పౌర హక్కుల సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీ నారాయణరావు గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్. సార్, మధ్య భారతంలో ఎన్కౌంటర్ల పేరిట ఇటు ఆదివాసులైన వాళ్ళపైన కూడా అతి దారుణంగా మారణకాండ జరుగుతుంది. అసలు ఎట్లా చూస్తారు సార్ దాన్ని?
ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగాన్ని నమ్ముకొని పాలన చేస్తామని అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఇట్లా ఆదివాసుల హననం చేయడాన్ని మనం అందరం, మీతో సహా అందరం కూడా వ్యతిరేకించాల్సింది. ఎందుకంటే దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఎన్నో రాజకీయ ఉద్యమాలు ఉన్నాయి. కొందరు నిరాయుధంగా చేస్తారు, కొందరు ప్రజాస్వామికంగా చేస్తారు, కొందరు సాయుధంగా చేస్తారు. సాయుధంగా చేస్తున్న ఉద్యమాల్ని సాకుగా చూపెట్టి ఆదివాసీ ప్రాంతాల్లో కూడా ఖనిజాలు ఉన్నాయి ఎత్తుకెళ్ళడం కోసం, కార్పొరేట్లకు అప్పించడం కోసం అందరినీ చంపేస్తానని చెప్పి జనవరి 1, 2024 నుంచి ఇప్పటి వరకు 48 ఎన్కౌంటర్లో 474 మందిని చంపేసింది. అందులో 6 నెలల పాప నుంచి నిన్న మొన్న చనిపోయినటువంటి 56 ఏళ్ళ మిడుకో ఉంది. ఎందుకు ఇంకోటి ఏంటంటే ఆ 6 నెలల పాప విడిచిపెట్టండి, అసలు ఎంతమంది మహిళల మీద అత్యాచారం చేసి ఎంత అమానుషంగా జరిగి చంపినరో లెక్కే లేదు. ముఖ్యంగా ఆదివాసులను పట్టుకున్న ప్రతి ఒక్క క్యాంపులో డజన్ల కొంది ఆదివాసీలు బందీలుగా ఉంటున్నారు. యూనిఫారాలు రెడీగా ఉంటున్నది. ఒక్క ఎన్కౌంటర్ జరిగితే, ఒక్క నక్సల్, నిజమైన నక్సల్ దొరికితే 20 మందిని తీసుకెళ్లి యూనిఫారాలు దొరికి చిత్రహింసలు పెట్టి చంపేస్తున్నారు. నోట్లలో గుడకరాళ్ళు పెట్టి తుపాకీ బట్టలతో కొట్టి ఆ అన్ని చిత్రమైనాక ఎన్కౌంటర్గా ప్రకటిస్తున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్న అమానుష హత్యాకాండలు. ఇట్లా చేయడం అనేది ప్రభుత్వాలకు సరైనది కాదు. ముఖ్యంగా ప్రజాస్వామ్యం దేశాన్ని, ప్రపంచంలో అత్యున్నతమైన ప్రజాస్వామ్యం అన్న దేశంలో అసలే కాదు. నిజంగానే కార్పొరేట్ల ఖనిజ సంపద అప్పచెప్పాలంటే అక్కడ మనకు ఏదైతే రాజ్యాంగం ఉన్న పేసా చట్టము, 5th schedule, లేకపోతే 1 of 70, ఈ చట్టాలు ఆదివాసులకు సంబంధించిన చట్టాలన్నీ కూడా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న అడవి కానీ నీరు కానీ ఏదైనా సరే వనరులు కూడా అన్నీ కూడా ఆదివాసులకే హక్కు ఉంటుందని చెప్పి మనకు పేసా చట్టం చెప్తుంది. 1997లో ఇదే విశాఖ ఏజెన్సీలో బాక్సైట్ విషయంలో సమత అనే స్వచ్ఛంద సంస్థ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ ప్రభుత్వం మీద కేసు పెడితే ప్రభుత్వం కూడా ఆదివాసేతరుడే, ప్రభుత్వానికి కూడా ఎటువంటి హక్కు ఉండదని తీర్పునిచ్చింది. అటువంటి స్థితిలో ఇప్పుడు 1996లో ఏదైతే పేసా చట్టం వచ్చిందో పేసా చట్టాన్ని ఇప్పుడు ఆదివాసీ ప్రాంతాల్లో అమలు చేయడం లేదు. ఎవరైతే ఆందోళన చేస్తున్నారో ఆందోళన మీద మావోయిస్టులు ముద్ర వేసి చంపేస్తున్నారు. ఇప్పుడు చంపేసిన వాళ్ళను చంపేసే ముందు వాళ్ళ మీద ఫోటోలు కానీ వాళ్ళ మీద రివార్డులు కానీ ఉండవు. చంపేసిన తర్వాత ఫోటో తీసుకొని రివార్డులు ప్రకటిస్తున్నారు. ఈ రివార్డులను ఎవరిస్తున్నారు? కార్పొరేట్లు ఇస్తున్నారు. 2005లో ఎట్లయితే సాల్వాజుడుం బలగాలకు టాటా, ఎస్ఆర్ కంపెనీలు జీతాలు ఇచ్చినాయో ఇప్పుడు కూడా కార్పొరేట్లు మీరు ఎంతమందిని చంపండి, ఎన్ని రివార్డులను ప్రకటించండి, మేము ఇవి మేము ఇస్తామని చెప్పి సిద్ధమవుతున్నాయి. మన మధ్య భారతదేశంలో ఒక మానవ హననం జరుగుతుంది, ఆదివాసీ హననం జరుగుతుంది. ఇప్పుడు శాంతి చర్చల ప్రక్రియ జరిగి maoist పార్టీ ఎట్లయితే ప్రకటించిందో ఒక కార్పుల విరమణ జరిగితేనే ఆదివాసుల జీవించే హక్కు ఆర్టికల్ 21 అమలైద్ది. ఆ వైపుగా ప్రభుత్వం కలవాలి, లేకపోతే ప్రజలు ఈ నిశ్శబ్దంగా ఉన్నారని చెప్పి నేను ఇట్లా ఫాసిజంగా నియంత్రితంగా వ్యవహరిస్తానంటే మాత్రం అది ఎప్పటికైనా సరికాదు. ఆదివాసుల పక్షాన ప్రజలు తిరగబడే రోజు కూడా వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వాలకి పౌరకుల సంఘంగా డిమాండ్ చేస్తారు.
అంటే సార్, మీరు చూస్తున్న విధానం ప్రకారం అసలు ఎందుకు మావోయిస్టులుగా మారుతున్నారు అసలు ఈ రాజ్యంలో?
మావోయిస్టులుగా ఎందుకు మారుతున్నారంటే, ఇప్పుడు 1947లో మనకు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత 67 వరకు అందరూ కూడా హాయిగా బతుకుతామని చెప్పి ఒక కలలు కన్నారు. కానీ 67 వరకు ఎటువంటి జీవనోపాధి అంశం మనకు ఎజెండాలో రాలేకపోయింది. రానందుకే 1967లో నక్సల్బరీ సాయుధ పోరాట విప్లవం బద్దలైంది. 1969లో శ్రీకాకుళం ఉద్యమం వచ్చింది. ఆ రెండు ఉద్యమాల క్రమంలోనే ఇప్పుడు maoist ఉద్యమం వస్తుంది. ప్రజాస్వామిక వ్యవస్థలో అందరూ సరిగ్గా పరిపాలన చేస్తే అందరికీ జీవించే హక్కు, జీవనోపాధి హక్కు, ఉద్యోగ హక్కు, మహిళలు గౌరవంగా జీవించే హక్కు, విద్యా హక్కు అమలైతే ఎందుకు ఉద్యమాలు వస్తాయి? మీకు ఆకలి అయితే మీరు పోరాటం చేస్తారా? మీకు జీవనోపాధి ఉంటే మీరు పోరాటం చేస్తారా? ఆందోళన రావడం వెనుక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు మీరు పట్టించుకోవాలి తప్ప సమస్యలు ఆందోళన చేస్తున్న వాళ్ళని అంతం చేస్తానంటే ఎంతమందిని అంతం చేస్తావు? ఇది సరైన విధానం కదా. సమస్యలను ఆకలిని నిర్మూలించాలి తప్ప ఆకలి చేస్తున్న ఆందోళనగా నిర్మూలించడం అనేది సరైన విధానం కాదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు మరొకసారి ఆలోచించాలి.
అంటే ఇటు ఈ శాంతి చర్చలపై ప్రభుత్వం ఎంతవరకు స్పందించింది ఇప్పటి వరకు?
స్పందించకపోతే కూడా అది నేరమే. ఎందుకంటే ప్రజల నుంచి వస్తున్న డిమాండ్ నువ్వు ఆలకించకపోయినా లేకపోతే ఒప్పుకోకపోయినా కానీ ప్రజలు కూడా ఎక్కడ కూడా ఆగరు. ఇప్పుడు తెలంగాణ 1969లో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది, అప్పుడు అణచివేసినాం. ఇప్పుడు 2009లో వచ్చిన తెలంగాణ ఉద్యమాన్ని నువ్వు అణచివేయలేకపోయినావు కదా. 1200 అమరత్వంతో అయినా సరే తెలంగాణ సాధించుకున్నాం కదా. ఎక్కడ చూసినా బంధువులు, ఎక్కడైనా సరే అసలు నిత్యం తెలంగాణ మొత్తం అట్టుడికిపోయింది. రేపు పొద్దున దేశం మొత్తం కూడా ఆదివాసుల పక్షం నిలబడి రోడ్ల మీదకి వస్తారు కదా, అప్పుడు మీరేం చేయగలుగుతారు? మీకున్న బలగాలు ఏపాటి? మీకున్న బలగాలు కోట్ల బలగాల? దేశ జనాభా కోటి నువ్వు అన్నట్టే 100 కోట్ల 30 లక్షలు, 100 కోట్లు రోడ్ల మీదకి వస్తే మీరు ఏం చేయగలుగుతారు? ఇది కదా పరిస్థితి. అది ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయాన్ని మీరు ఎంతో కాలం అమలు చేయడానికి సిద్ధపడకండి. నువ్వు ఏదో భ్రమలు పెట్టి, మాది మతం భావం చూపెట్టి, కులం చూపెట్టి, లేకపోతే హింస చూపెట్టద్దు. నిజంగానే maoist పార్టీలో నిజంగానే హింస నేరం అయితే ఇది ఈ 50 ఏళ్ళ కాలం అది ఉనికిలో ఉండేదే కాదు. హింస కన్నా ఎక్కువ అది చేస్తున్న సమస్య పరిష్కారాలు కానీ దాని వెనుక నడుస్తున్న ప్రజలు కానీ ఉన్నారు. దాన్ని గుర్తించాలని చెప్తున్నా.
అంటే ఇప్పుడు ముఖ్యంగా ఈ ఆదివాసులకు సంబంధించిన ఖనిజ సంపదను కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పాలని మీరు మాట్లాడుతున్నారా?
ఆదివాసుల ఆదివాసులకు సంబంధించిందే కాదు, ఈ దేశ ప్రజలందరికి సంబంధించిన ఖనిజ సంపద.
నీవు అధికారంలో 5 ఏళ్ళు ఉన్నప్పుడు నువ్వు ఇది కార్పొరేట్లకు అమ్మే రైటు నీకెక్కడిది? ఇది ప్రజలందరి కోట్లాది విలువైన ఖనిజ సంపద. నీవు దళారిగా మారి కార్పొరేట్లకి ఇచ్చుకునే రైటు నీకు లేదు. ఇది ఈ దేశ యువతది, దేశ ప్రజానికానికి, రేపు భవిష్యత్ తరాలకు చెందిన సంపద. దీనికి నువ్వు కార్పొరేట్లకు ఇచ్చే హక్కు లేదని చెప్పి అక్కడ ఆదివాసులు పోరాడుతున్నారు. అడవి మీద హక్కు ఆదివాసులే కాదు, అడవి మీద సంపద ఆదివాసుల కోసమే పోరాడుతున్నారు. ఆదివాసులు అక్కడ ఉన్నారు కాబట్టి కొట్లాడుతున్నారు. ఆదివాసుల మధ్యలోగా మనందరం మాట్లాడాలి, అది మనందరి బాధ్యత.
అంటే దాదాపుగా ప్రభుత్వంతో చర్చలు జరపాలనుకుంటున్నారు శాంతియుతంగా. ఎటువంటి చర్చలు జరుపుతున్నారు? డిమాండ్లు ఏంటి అసలు?
ఎటువంటి అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సాయుధ బలగాలన్నింటి విడ్రా చేసుకోవాలి, ఒక శాంతియుత వాతావరణం తీసుకురావాలి, కాల్పుల విరమణను పాటించాలి. ఒక 6 నెలల పాలన పాటు శాంతి కాల్పుల విరమణ ప్రకటించి ఒక స్వేచ్ఛ వాతావరణం కల్పించిన తర్వాతే అసలు మీ డిమాండ్స్ ఏంది, వాళ్ళ డిమాండ్స్ ఏంది రావాలి. అప్పుడు మాత్రమే చర్చలు జరుగుతాయి.
అంటే గతంలో 2004లో అప్పుడు కూడా చర్చలు జరిగాయి కదా?
2004లో జరిగిన చర్చల కారణం ఏంటంటే అప్పుడు 1997లో పౌరస్పందన వేదిక ఏర్పడి ఆ క్రమంలో పట్నే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా రాత్రి ఇంట్లో పడుకుంటే తెల్లారి ఊరు అవతల శవమైతే బుట్టకప్ప ఎన్కౌంటర్ ప్రక్రియ జరిగింది. రోజుకొక్కరిని రోజుకో ఇద్దరిని చంపింది. కానీ ఇప్పుడు అది ఆ ఎన్కౌంటర్లు చూసి తట్టుకోలేని మేధావి వర్గమే చర్చల ప్రక్రియ స్టార్ట్ చేసింది. ఇప్పుడు అట్లా కాదు, అక్కడ హననం జరుగుతుంది. హననం అంటే 10 మంది, 20 మంది, 30 మంది, 40 మంది ఒక్క ఏడాది కాలంలోనే 400 మంది చంపారంటే ఏ విధంగా హత్యాకాండ జరుగుతుంది? అక్కడ మధ్య భారతంలోనే 7 లక్షల సైన్యం ఉంది. దేశ సరిహద్దులో ఉండాల్సిన సైన్యం దేశ మధ్యలో ఉండాల్సిన అవసరం ఏంది? 650 క్యాంపులు ఉన్నాయి. ఈ క్యాంపులతోటి ఆదివాసీ జనజీవనం చాలా ఇబ్బంది పడుతుంది. దీన్ని ఎవరు బాధ్యులు? అసలు ఎందుకు నీకు అక్కడ కార్పొరేట్లకు అప్పగించాలంటే నువ్వు ఒక బిల్లు పెట్టు, ప్రజల్లో ఒక రెఫరెండం నిర్వహించు. నిజంగా ఈ ఖనిజ సంపద కార్పొరేట్లకు ఇవ్వచ్చా ఇవ్వరాదా? ఎందుకు 1996లో నువ్వు పెస చట్టం తీసుకొచ్చినావు? అడవి మీద హక్కు ఆదివాసులే అన్నది కదా, గ్రామ సభ తీర్మానమే ఫైనల్ అన్నావు కదా, గ్రామ సభ తీర్మానం నువ్వు ఎందుకు ఆమోదిస్తలేవు? ఇది కదా ఏదైతే చట్టం చెప్తుందో చట్టబద్ధ పాలన ఇవ్వకుండా నీవు అనుకున్నట్టు కార్పొరేట్లకు అందియాలని ఖనిజ సంపద ఇస్తే అది ఎట్లా చట్టబద్ధ అవుతుంది, అది ఎట్లా రాజ్యాంగబద్ధం అవుతుంది? కాబట్టి నువ్వు ఈ ఏదైతే 97లో స్టార్ట్ అయిన ఒక చర్చల ప్రక్రియ 2004లో ఒక రకంగా ఫలవంతమైంది. కనీసం ఒక 6 నెలల పాటు శాంతియుత వాతావరణం వస్తుంది. ఇప్పుడు కూడా ఏదైతే నువ్వు లక్షలాది బలగాలతోటి ఆదివాసులను వేటాడి వెంటాడి చంపుతున్నావో అది ఆగడం కోసం జరుగుతున్న ఈ ప్రక్రియలో భాగంగా ఖచ్చితంగా శాంతి చర్చలు జరగాలి. మీరు కాల్పులు తప్పకుండా పాటించాలి. ఇప్పుడు అప్పుడు ఒకట్లు రెండు చచ్చిపోతే ఇప్పుడు 10లు 20లు చచ్చిపోతున్నారు. ఈ మానవ హరణాన్ని, ఆదివాసుల హరణాన్ని ఎవరు సమర్థించరు. ఈవెన్ ఐక్యరాజ్య సమితి కూడా దీన్ని ఖండిస్తున్నది. ఐక్యరాజ్య సమితిలో కూడా కంప్లైంట్ చేశారు ఆదివాసీ హరణం మీద. ప్రతి ఒక్క హక్కుల సంఘం, దేశంలో హక్కుల సంఘం అన్ని కూడా అడుగుతున్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పౌరహక్కుల సంఘాలు కానీ ఏ హక్కుల సంఘం అయినా సరే ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా, ఎక్కడ మణిపూర్ లాంటి చోట ఎన్ని ఘటనలు జరిగినా కానీ నిజ నిర్ధారణకు వెళ్ళగలిగింది. ఎందుకు ఛత్తీస్గఢ్లోని మధ్య భారతంలోని ప్రాంతాల లోపల ఏ ఒక్కరి హక్కుల సంఘాన్ని నిజ నిర్ధారణ చేయట్లేదు? నువ్వు చేస్తున్న పూర్తి హత్యలే కాబట్టి మమ్మల్ని నిజాలు తెలుసుకోవడానికి పోనీయట్లేదు. నువ్వు ఇట్లా హత్యాకాండ చేసేయడానికి నీకు హక్కు లేదని కదా మేము మాట్లాడుతున్నాం. నిజంగా నిజమైన ఎన్కౌంటర్ అయితే మమ్మల్ని వెళ్ళనిచ్చేటోని కదా, నిజమైన ఎన్కౌంటర్ కాదని నీ అంతటా నువ్వే ఒప్పుకుంటున్నావు అనే విషయాన్ని మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
అంటే మెయిన్గా ఇటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఇటు అమిత్ షా గారు ఏం చెప్తున్నారంటే మావోయిస్టులను పూర్తిగా అంతమొందిస్తామని కూడా మాట్లాడుతుంది కదా.
maoist పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు నువ్వు నిర్మూలిస్తావని చెప్పే రైట్ నీకు ఎక్కడుంది? వాళ్ళు గిట్ట నేరం చేస్తే నేను రాజ్యాంగబద్ధ శిక్షిస్తాను, న్యాయ వ్యవస్థ శిక్షిస్తామనాలి కానీ నేను చంపేస్తాను, నిర్మూలిస్తాను హక్కే నీకు లేదు కదా. అది రాజ్యాంగం ఒప్పుకోదు కదా. రాజ్యాంగ ఉల్లంఘనకు నువ్వు ఎట్లా పాల్పడతావు? రాజ్యాంగాన్ని ఉల్లంఘన మాట్లాడితే నువ్వు హోంమంత్రికి ఉండాల్సిన నీకు అధికారమే లేదు కదా. రాజ్యాంగం ఏం చెప్తుంది? ఎవరైనా నేరం చేస్తే న్యాయ వ్యవస్థ ప్రకారం శిక్షించాలి. అంతేకాని నేను చంపేస్తా అని చెప్పి అధికారం మాట్లాడితే అప్పుడు రాజ్యాంగం ఎందుకు? ఇక న్యాయ వ్యవస్థ ఎందుకు మరి? న్యాయ వ్యవస్థ ఎందుకు? హైకోర్టులు ఎందుకు? సుప్రీంకోర్టులు ఎందుకు? ఇది కదా విషయం. న్యాయ వ్యవస్థను గౌరవించి వాళ్ళు ఏమైనా నేరం చేస్తే న్యాయస్థానంలో అమలుపరచు, వాళ్ళు ఏం శిక్షిస్తుంది. అంతేగా నువ్వే నిర్మూలిస్తామని చెప్పి లక్షలాది బలగాలని చెప్పి కాల్పులు జరిపి హత్య చేస్తే ఈ అధికారం నీకు ఎవరు ఇవ్వలేదు కదా. అది విషయం.
అంటే ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వంతో చర్చించిన తర్వాత మీ డిమాండ్లను ఒప్పుకుంటే తుపాకులను వదిలేసే వచ్చే అవకాశం ఉందా వాళ్ళు అసలు?
ఇప్పుడు వాళ్ళు తుపాకులు వదిలేస్తారా వదిలేరా, మనం వాళ్ళ కార్యాచరణ సంబంధించి మన సంబంధం లేదు. ఇప్పుడు ఏదైతే అప్పుడు మొదటి దఫా 2004లో చర్చలు ఎందుకు జరిగినాయి? పట్టుకుపోయి బూటకపోయిన కూడా కాలు చంపుతున్నారు ఆయన్ని. ఇప్పుడు ఏం చేస్తున్నారు? హననం చేస్తున్నారు. పదుల సంఖ్యలో 20 సంఖ్యలో తీసుకెళ్లి క్యాంపులో పెట్టుకొని చంపేసి ఎన్కౌంటర్ అంటున్నారు. అదే ఆపడం కోసం చర్చలు. అంతేగాని వాళ్ళు సాయుధ పోరాటం వీడిపోతారా, ఆయుధం వీడి చేస్తారా, ఇంకా అది అంటలేము. ముందు ఒక నువ్వు ఏదైతే ఒక రాజ్యాంగ విరుద్ధంగా హత్యాకాండ కొనసాగిస్తున్నావో అది ఆగాలంటే ఇద్దరు కూడా కాల్పుల విరమణ ప్రకటించండి. ఒకవైపు వాళ్ళు కాల్పుల విరమణ ప్రకటించారు, మీరు కూడా ఆ కాల్పుల విరమణకు ఒప్పుకోండి. అప్పుడు ఒక శాంతియుత వాతావరణం వస్తుంది. అక్కడున్న బలగాలన్నీ రిట్రీట్ చేయండి, వెనక్కి తీసుకోండి. అప్పుడు అక్కడ నిజంగా ఏం సమస్య ఉందని మధ్యవర్తులుగా లేదా ప్రజాస్వామికవాదులుగా మేమందరం మాట్లాడతాం. ఆ అవకాశం కల్పించాలి. అంతేగాని నేను చంపుకుంటా పోతా, నేను హత్య చేసుకుంటా పోతా, నిర్మూలించుకుంటా పోతా అనే అధికారం భారత రాజ్యాంగం మీకు ఇవ్వలేదు. ముఖ్యంగా ప్రభుత్వంలో ప్రధానమంత్రి కానీ హోంమంత్రి కానీ ఎవరికి ఇవ్వలేదు. అది
అంటే ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం వెనుకకు తగ్గకపోతే మీలాంటి పౌర సంఘాల వాళ్ళు ఏం చేస్తున్నారు?
దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తాం. అందరిని మేము శాంతియుతనే చేస్తాం, అందరినీ మాట్లాడిపిస్తాం, కింది దాకా తీసుకెళ్తాం, ప్రజలందరినీ మాట్లాడుతాం.
అంటే ఎలాంటి ఆందోళన చేస్తారు?
తెలంగాణ సాధించుకోవడం కింది దాకా ఎట్లా పోయిందో అట్లనే ప్రతి ఒక్క రాష్ట్రంలో కింది దాకా తీసుకెళ్తాం. మన ఆదివాసులు, మన ఖనిజ సంపద మనం కాపాడుకోవాలి, అది మన లక్ష్యం. ఎవరికి కూడా ఇంకొకరిని చంపే రైట్ లేదు. ఆర్టికల్ 21 ఎవరైనా కాపాడాల్సిందే. జీవించే హక్కును ఎవరు నడించడానికి లేదు. కాబట్టి జీవించే హక్కును కాపాడలేని ప్రభుత్వాలకు పాలించే నైతిక హక్కు కూడా లేదు.